Hi, hello, welcome to Mega9 Boxoffice. This is Akshaya. Super star Mahesh Babu దర్శకధీరుడు రాజమౌళితో భారీ క్రేజ్ పాన్ వరల్డ్ మూవీ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ సినిమాకు సంబంధించి ఎలాంటి అప్డేట్ ఇవ్వకుండా సైలెంట్ గా షూటింగ్ కానిచ్చేస్తున్నారు. మే 31న సూపర్ స్టార్ కృష్ణ జయంతి, ఆ రోజున క్రేజీ మూవీకి సంబంధించి అఫీషియల్ అనౌన్స్మెంట్ వస్తుంది అనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. అయితే ఈ సినిమా తర్వాత రాజమౌళి మహాభారతం చేయనున్నారని టాక్ వినిపిస్తుంది. దీనికి ఇంకాస్త టైం కావాలి అనుకుంటే RRR 2 చేయొచ్చు. మరి Mahesh Babu నెక్స్ట్ ఏంటి అంటే ప్రభాస్ డైరెక్టర్ స్టోరీ రెడీ చేస్తున్నారని టాక్ వినిపిస్తుంది. ఇంతకీ మహేష్ కోసం స్టోరీ రెడీ చేస్తున్న ప్రభాస్ డైరెక్టర్ ఎవరు, అసలు ప్లాన్ ఏంటి? సూపర్ స్టార్ Mahesh Babu కోసం కథ రెడీ చేస్తున్న ప్రభాస్ డైరెక్టర్ ఎవరంటే నాగశ్విన్ అని టాక్ బలంగా వినిపిస్తుంది. నాగశ్విన్ ప్రస్తుతం కల్కి 2 మూవీ చేయాలి. అయితే ప్రభాస్ ప్రస్తుతం the Raj Saab, fauji సినిమాలో బిజీగా ఉండడం వలన కల్కి 2 లేట్ అయింది. కానీ లేకపోతే ఈ పాటికే కంప్లీట్ అవ్వాలి. కల్కి 2 ఆలస్యం అవటంతో నాగశ్విన్ ఆలియా భట్తో సినిమా ప్లాన్ చేస్తున్నాడని, ఇది లేడీ ఓరియంటెడ్ మూవీ అని వార్తలు వస్తున్నాయి. ఆ తర్వాత ఈ సినిమాకు సంబంధించి ఎలాంటి అప్డేట్ రాలేదు. దీంతో నాగి నెక్స్ట్ ఏంటనేది ఆసక్తిగా మారింది. ఇదిలా ఉంటే నాగి సూపర్ స్టార్ Mahesh Babu కోసం హాలీవుడ్ రేంజ్లో ఉండే స్టోరీ ఒకటి రెడీ చేస్తున్నాడట. మహేష్ జక్కన్నతో మూవీ తర్వాత రేంజ్ పెరగడం ఖాయం. ఆ తర్వాత వచ్చే క్రేజ్ దృష్టిలో పెట్టుకొని నాగ్ టెక్నికల్ గా బాగా అడ్వాన్స్ గా ఉండేలా ప్రాజెక్ట్ ప్లాన్ చేస్తున్నాడని తెలిసింది. కల్కి మూవీ కోసం టెక్నాలజీని ఎలా వాడుకున్నాడో చూసాం. ఇప్పుడు అంతకు మించి అనేలా టెక్నాలజీని మరింతలా ఉపయోగించేలా స్టోరీ రెడీ చేస్తున్నారని ఇండస్ట్రీలో వినిపిస్తుంది. ఇదంతా 2 సంవత్సరాల తర్వాత చేయాలి అనుకుంటున్న ప్రాజెక్టుకి సంబంధించిన ప్లాన్. మరి ఈలోపు ఏం జరుగుతుందో, నాగి ఏం ప్లాన్ చేస్తాడో, మహేష్ ఆలోచన ఎలా ఉందో క్లారిటీ రావాలంటే కొన్నాళ్ళు ఆగాల్సిందే.